ఈ నిజాములు మనల్ని పరిపాలించినప్పుడు అప్పుడు ఇది భారతదేశంలో లేకుండే.
మరి ఏడుండే?
తెలంగాణలో నిజాం పరిపాలించినప్పుడు తెలంగాణ సపరేట్ దేశం కావాలని పరిపాలించిండు. సరే తీ అని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళతో స్వాతంత్రం ఇచ్చినాక సరే ఇక పరిపాలించుకోను అని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఇచ్చిపెట్టింది. ఇచ్చిపెట్టినాక ఏమైందంటే నిజాం ఏం చేసిండంటే మాకు సపరేట్ దేశమే ఉన్నది కదా, ఇక ఈ దేశానికి నేనే రాజును కావాలి, నాదే ఉండాలి అని చెప్పేసి ఇక ప్లాన్ వేసిండు.
ఆయనే పెద్ద మనిషి.
వేసి ఓ సైన్యాన్ని తయారు చేసిండు ఆయనే.
అబ్బా, ఎవరి మీదకి?
ఇవాళ మీదకంటే దేశానికి, ఆ హైదరాబాద్ దేశానికి ఓ సైన్యాన్ని తయారు చేసిండు. తయారు చేసి వాటి పేర్లే రజాకారులు.
ఓ అప్పుడు మా తాత చెప్పేది రజాకారుల యుద్ధం చేసినాం రా మేము వెనకట.
దాని లీడరే కాసిం రజ్వీ అని ఉన్నాడు.
ఉన్నాడా పటేల్ ఇప్పుడు?
లేడు, చచ్చిపోయిండు.
అప్పుడే.
ఇక అయితే ఆ కాసిం రజ్వీ ఏం చేసిండంటే ఇక ఈయన నిజాము కదా, ఇక అంతా నా మతం వాళ్ళే ఉండాలి, అంతా మత మార్పిడి చేయాలి, మొత్తం నా దేశం నేనే ఉండాలి అని చెప్పి అన్ని అరాచకాలు చేసిండు.
అబ్బా,
అరాచకాలు అంటే మీ తాత చెప్పే ఉంటాడు.
బాగా కొట్టేదట,
బతుకమ్మలు ఆడిచ్చిర్రు, కొట్టిర్రు, ఆడిచ్చిర్రు, బాగా నరకయాతన పెట్టిర్రు.
ఆ అమ్మాయిని సిడాయించేదట బట్టలు లేకుండా గిట్లా.
పెడితే ఇదంతా అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్కు ప్రజల నుంచి వ్యతిరేకత పోయింది. ఇక మమ్మల్ని కూడా ఈ భారతదేశంలో కలపాలి, ఈ నిజాం పరిపాలన మేము చేయలేకపోతున్నాం, ఈ హింసలు మేము భరించలేకపోతున్నాం అని జర్ర చదువుకున్న వాళ్ళు అప్పుడు ఉత్తరం రాసిర్రు.
అందరు కలిసి.
తెలంగాణ రైతు పోరాట సమితి అని అప్పుడు ఉండే. అప్పుడు ఉంటే వాళ్ళందరూ ప్రభుత్వానికి రాస్తే అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉన్నాడు హోమ్ మినిస్టర్గా, హోంమంత్రిగా. అప్పుడు ఏం చేసిండంటే నిజాంకు చెప్పిండు, ఇది కరెక్ట్ పద్ధతి కాదని చెప్తే నిజాం ఇన్లే, గట్లనే అరాచకం చేసిండు, ఇది నా దేశం మీరేవాళ్ళు నాకు చెప్పేది కానీ.
ఎందుకు మరి? అరే బానిసలను చేసిండిగా.
ఇక ప్రజల గోస చూడలేక అప్పుడు ఏం చేసిండంటే 13 సెప్టెంబర్ 13 తారీఖు మొత్తం మన ఇండియన్ ఆర్మీ, భారతదేశం ఆర్మీని పంపించిండు ఇడికి. ఆర్మీ విమానాలు వేసుకొని అన్ని ట్రక్కులల్లా మత్తి అంతా పోలీసు వాళ్ళు వచ్చిర్రు.
బాగా
వచ్చి యుద్ధం చేసి ఇక ఆయనకు తెలిసింది భారతదేశం ఆర్మీ మీద మనం ఏం పని చేయము మనం అని చెప్పి అప్పుడు ఏం చేసిండు, లొంగిపోయిండు.
వెనక తిరిగి వేయాల మళ్ళీ వాళ్ళందరూ.
వెనక తిరిగిపోయారు వాళ్ళు, ఇక లొంగిపోయిండు. భారతదేశాన్ని లొంగిపోతే సర్దార్ వల్లభాయ్ పటేలు ఇక దీన్ని మొత్తం భారతదేశంలో విలీనం చేసిండు, కలిపిండు భారతదేశంలో కలిపిండు.
అంటే కరిపిలానే.
కాబట్టి ఇప్పుడు అప్పుడు రజాకారులు ఎంతమంది చచ్చిపోయారు, దొడ్డి కొమరయ్య, రావి నారాయణ రెడ్డి, చాకలి ఐలమ్మ, చాలా మంది చచ్చిపోయారు. అప్పుడు వీళ్ళ కోసం పోరాటం చేసిర్రు. పోరాటం చేస్తే వీళ్ళు ఇప్పుడు టీఆర్ఎస్ కేసీఆర్ కూడా తెలంగాణ రాకముందుకు చంద్రబాబు పరిపాలించినప్పుడు, రాజశేఖర్ రెడ్డి పరిపాలించినప్పుడు అసెంబ్లీలో చెప్పిండు ఏమని, తెలంగాణ విమోచన దినోత్సవం జరపాలి ప్రభుత్వం, లేకుంటే మీ ప్రభుత్వాన్ని కూలగొడతాం, ఎందుకు జరపరు ఇది?
ఏమని?
తెలంగాణకు స్వాతంత్రం వచ్చిన రోజు ఆగస్టు 15 భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. సెప్టెంబర్ 17 రోజు తెలంగాణకు స్వాతంత్రం వచ్చింది.
అది ఇది మా తాత అనుండే.
అయితే మనకు తెలంగాణ, మనం తెలంగాణ వాళ్ళం కాబట్టి మనం స్వాతంత్ర దినోత్సవం సెప్టెంబర్ 17 చేసుకోవాలి, అది చేయాలని చెప్పేసి అప్పుడు కేసీఆర్ అన్నాడు. ఇక గెలిచిండు ఆయనే. గెలిచి ఆడికి 8 ఏళ్ళు అవుతుంది, ఇక చేత్తలేడు. చేయపోయేసరికి ఏమైంది, ఇప్పుడు జర బీజేపీ జర ఇప్పుడు తెలంగాణ మీద దృష్టి పెట్టింది కదా. బీజేపీ తెలంగాణ మీద దృష్టి పెట్టేసరికి ఏమైంది, మీరు విమోచన దినోత్సవం ఎందుకు జరపరు, సమైక్యం అని ఎందుకు జరుపుతారు?
అది ఆ లొల్లి జవడం రోజు ఇదే జవడాలిగా.
రోజు ఇదే జరగడం. అయితే ఇక విమోచన దినోత్సవం జరుపుకోవాలని పువ్వు గుర్తోళ్ళు, సమైక్య దినోత్సవం జరుపుతామని కారు గుర్తోళ్ళు.
మరి ఏది జరిపితే మంచిది పటేల్ ఇప్పుడు?
ఇప్పుడు మీకు ఇంట్లో లొల్లి అయిందే, ఇంట్లో లొల్లి అయినాక మీకు ఏమవుతుంది, ఎవరి ఆస్తులు వాళ్ళు పంచుకున్నాక, ఎవరి కథ వాళ్ళకైనాక, నీకు మీ అన్నకు ఎవరి కథ వాళ్ళు అయినాక కలిసి ఉండదా గట్ల.
ఎవరి మంచం ఎవరి కంచం వాళ్ళకైనా కలిసి ఉన్నాం కదా పటేలా. ఉన్నాం ఉన్నాం.
ఇది కూడా గట్లనే విమోచన దినోత్సవం జరపాలని వీళ్ళు. లాస్ట్ అయితే వాస్తవానికైతే విమోచన దినోత్సవమే జరపాలి. అరాచకమైన పాలనే. నీ అన్న నిన్ను కొట్టి తిట్టి చిత్రహింసలు పెట్టి నీకు భూమి ఇయ్యా ఏమియ్యా గుంజుకొని పో అని చెప్పి ఆస్తి అంతా ఆయన రాసుకున్నప్పుడు నువ్వు మళ్ళీ కలిసి ఉందామని ఎట్లా పిలుస్తావు మీ అన్నను?
ఏ పిలుచులే, పానం పానం పోయినా కలుసులేదుగా.
గట్లా.
అబ్బో అట్ట చేసి పటేలా.
ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, మన కారు గుర్తులు ఏమంటారు, కేసీఆర్ లేదు కొట్టినా తిట్టినా చంపినా నరికినా మళ్ళా చేయి కలుపుకొని పోవాలి అని వీళ్ళు అంటారు. సెట్ కొడితే తిడితే ఇజ్జత్ పోతే మానం పోతే అందరు పోయినాక చచ్చిపోయినాక అందరిని చంపినాక మేము ఎట్లా మీతో కలుతామని వీళ్ళు అంటారు.
అరే రే మన పాలెలోనే ఇంకా ఇవిడు ఎక్కడ
గట్లా దాని గురించే ఈ లొల్లి అంతా ఇవాళ మొత్తం వాళ్ళు దిక్కు ఎత్తారు, వాళ్ళు దిక్కు ఎత్తారు, వీళ్ళు దిక్కు ఎత్తారు.
పేపర్లో పెద్దగా వచ్చిందట పటేలా, కదా చదవా?
ఇగో బైరాన్పల్లిలో ఎంత మందిని చంపిర్రు అనుకున్నావు? కాసిం రజ్వీ బైరాన్పల్లిలో 160 మందిని 1200 మందిని సైన్యం వచ్చి మొత్తం రాత్రికి రాత్రి చిన్నపిల్లలు, ఆడపిల్లలు, పిల్ల తల్లులు, పుట్టతోనున్నోళ్ళను ఎవరిని చూడకుండా అందరిని చంపిండు.
మరి ఆడ ఏమనలే పటేల్ ఎవ్వరు?
ఏమన్నా అంటే ఇప్పుడు పోరాడిండ్రు వీరు, పోరాడిన వాళ్ళని కూడా చంపిండ్రు. ఈ రావి నారాయణ రెడ్డి, ఈ సాకలి ఐలమ్మ, కొమురం భీము, వీళ్ళందరినీ దారుణంగా చంపిండ్రు.
ఈ పరకాల కూడా జరిగిందట కదా పటేలా?
పరకాల ఆడ ఉంటుంది చూసినా ఆ బస్ స్టాండ్ కదా అక్కడ బొమ్మ, ఆ బొమ్మ కూడా ఈ రజాకారులు చంపి ఆడ బొమ్మకేసిర్రు.
పటేలా మరి ఇప్పుడు రజాకారాల కాలంలో ఎందుకు యుద్ధం చేసినట్టు మరి వాళ్ళ ఎందుకు తిరగబడ్డాం మనం?
ఇదే అన్యాయంగా పాలించుడు, గుంజుకునుడు, సంపుడు, చిన్న పొరాలను చూడకుండా, మన పొట్టతోనున్నోళ్ళని చూడకుండా అట్లా చేసి చంపిర్రు.
ఎట్టా?
ఇప్పుడు ఆడ మన మన ఈయన ఉన్నాడు కదా గోండు వీరుడు
కొమరం భీం.
కొమరం భీము వీళ్ళ మీద తిరుగుబాటు చేసిర్రు. ఆయన కొంచెం గూడాలు ఏర్పాటు చేస్తే కొమరం భీం మీద రజాకారులు దాడి చేస్తే కొమరం భీం దొరకకపోతే ఆడ మర్రి చెట్టు ఉంటుంది, 1000 ఊరుల మర్రి చెట్టు అంటారు దాని పేరు. ఆ మర్రి చెట్టుకు మొత్తం దొరికిన వాళ్ళని దొరికినట్టు చంపి మర్రి చెట్టుకు ఉరి తీసిర్రు రజాకారులను.
పెద్దదిగా. అయ్యో అది అది కరెక్ట్ కాదు కాదు పటేలా.
ఈ బందగి, కొమరయ్య, ఐలమ్మ వీళ్ళంతా బాగా ఎత్తేనే ఇవాళ మనం గిట్లుండం. లేకపోతే ఇప్పటికీ నిజాం పరిపాలన ఉంటే నీ గొర్రెలు పోవు, నువ్వు పోవు, నీ పిల్లలు పోవు, అందరు పోవు. మరి ఏది చేస్తే మంచిగుంటుంది అంటావు? ఇప్పుడు విమోచనం చేస్తే మంచిగుంటుంది అంటావా, సమైక్యం చేస్తే మంచిగుంటుంది అంటావా?
ఏ ఆయిల్లా టీవీ చూస్తా అంటే వాళ్ళ కొట్లాటలు చూసేవారికంత గందరగోళం, ఏం అర్థం కాలే పటేల్ నాకు. అది ఏం చేయాలనేది కూడా ఇప్పుడు కూడా అంతుపడతలేదు, మనసులో ఉండలేదు. అసలు ఏంది ఈ విమోచన, ఏంది ఈ సమైక్య ఏంది, ఏం తెలుస్తలే పటేల్. మరి ఏం చేస్తే మంచిగా ఉంటే పటేల్ నువ్వు?
విమోచనం అయ్యాను కానీ ఇప్పుడు మీ తాతలు వాళ్ళ మీద తిరుగుబడి పానాలు కోల్పోయి, మానాలు కోల్పోయి, చిన్నపిల్లలను కోల్పోయి అంగడయ్యి అటు ఇటు చేసి ఇగో సుద్దాల హనుమంతు కూడా పాటలు బుర్రకథలతోని మొత్తం ఊళ్ళో ఊళ్ళో మీటింగులు పెట్టి బుర్రకథలు పెట్టి నిజాం చేసే అరాచకాలను గుర్తించి ప్రజల లోపల చైతన్యం తీసుకొచ్చి ప్రజలు కూడా ఒక ఆర్మీ కాదు, ప్రజలు కూడా ఇలా భాగస్వాములు అయ్యారు.
అవు ఓహో
ప్రజలు కూడా భాగస్వాములు అయితే ప్రజల లోపల తిరుగుబాటు వస్తుందని నిజాం ఏం చేసిండు, రజాకారులను పెట్టి అందరినీ చంపించిండు. మాట్లాడిన వాళ్ళను, ఎదురు తిరిగిన వాళ్ళను అందరినీ.
అయ్యో
ఇప్పుడంటే చదువుకున్న వాళ్ళు అందరు నాకెందుకులే అని ఊరుకుంటారు, కానీ అప్పుడు చదువుకున్న వాళ్ళు ఎట్లుండే, నలుగురికి చెప్తుండే ఏది మంచి, ఏది చెడు, ఏది తప్పు, ఏది ఒప్పు, ఎవరు చేసేది మంచిది, ఎవరు చేసేది చెడ్డది అనేది అప్పుడు బాగుండే.
అవు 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 అవు
కవి దాశరథి కూడా చెప్పిండు, ఓ నిజాము పిశాచ అని. నీకు ఎరిగే ఆ పాటలు వింటాయి, ఈ బండి వెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నైజాము సర్కరోడా.
బండ్లు కట్టి ఏ బల్లే పోతావు కొడుకు నైజాము సరికరోడా. మేము వాడు గొర్రె కాసినప్పుడు కొన్ని పాటలు పాడతాం పటేలా.
ఓ గా పాటలు అన్నీ ఎందుకు ఈయనే రాసిండు అన్నీ.
ఈయనే రాసిండా? అబ్బో
వీళ్ళు నిజాం మీద తిరుగుబాటు అందుకనే చేసిర్రు. అది పెద్ద ఎత్తున జరిగింది. మరి అంత జరిగినప్పుడు మనం చేసుకోవాలనా లేదా?
విమోచన దినం చేసుకోవాలి పటేలా ఇట్లయితే.
మరి నేను అనేది కూడా గదే అట్లా. అందుకనే విమోచన దినోత్సవమే చేయాలి.
అవు
అదైతేనే మంచిగుంటుంది మనకు. నెక్స్ట్ తరాలకు వచ్చే పొలాలకు మనం ఎక్కడి నుంచి వచ్చినాంరా, మన కష్ట నష్టాలు ఏంది, మనం ఎన్ని కష్టాలు పడి స్వతంత్రం సంపాదించుకున్నాం అనేది తెలియద్దా?
తెలవాలి మరి బుక్కులో రాస్తే పటేలా,
రాస్తాన్రు ఉన్నది.
పుస్తకాల్లో ఇట్లా.
మొన్నటిదాకా అంత వాళ్ళ పాలన కాబట్టి నడిచింది, ఇక నడతలేదు. గట్ల. అందుకనే ఇక పేపర్ నిండా మొత్తం అదే ఉన్నది. పిల్లలకు తెలవాలి. పరకాల సెప్టెంబర్ 2 తారీఖు 16 మందిని ఒకటే రోజు చంపిర్రు తూటాలకు.
అయ్యో
పరకాల ఆడ విగ్రహం ఉంటుంది చూడుపో, ఆడ స్తూపం.
మరి ఏమనలే పటేలా వాళ్ళను?
ఏమంటారు రజాకారులు, వాళ్ళ దగ్గర తుపాకులు, మన దగ్గర గుతుపలు కత్తులు.
మరి గుత్పలు గిట్లా మనకు కత్తులు కటాసులు లేవు అప్పుడు.
ఏముంటుంది? తుపాకీ ఎత్తే సరే, గుతుప అందుకొని వచ్చేసరికి తుపాకుతోని కాల్చే అట్లా.
తూట్లు తూట్లు కావచ్చు ఒక్కొక్కరు.
ఇగో ఆడ నిర్మల్ కాడ ఓ మర్రి చెట్టుకు 120 మందిని ఉరిదీసి వేలాడదీసిర్రు.
బా, ఇంత కిరాతకంగా ఉన్నాయి పటేలా.
గంత కిరాతకంగా ఉన్నది కాబట్టి ఆడ కాంగ్రెస్ ప్రభుత్వంలో సర్దార్ పటేల్కి తెలిసే, సర్దార్ పటేలు ప్రజలు నాశనం అవుతారు వీని అధికార దాహానికి అని ఆర్మీని పంపించి యుద్ధం ప్రకటించిండు. యుద్ధం ప్రకటిస్తే నిజాం ఇన్లే, యుద్ధం చేస్తామన్నాడు. మరి భారత ఆర్మీ పెద్దది కదా, వాళ్ళ దగ్గర వీళ్ళకన్నా పెద్ద తుపాకులు ఉండే.
అవు.
తుపాకులు ఉంటే వాళ్ళు వచ్చి యుద్ధం జరిగింది. యుద్ధం జరిగితే ఇక ఆఖరికి నిజాంకు అర్థమైంది ఏంటంటే, ఇక నా పప్పులు చెల్లాయి, ఇక నేను యుద్ధం తూగా ముడిచిండు, యుద్ధం విరమిస్తానా, మీరు భారతదేశంలో కలుపుకోండి, మరి ఇన్ని రోజులు పరిపాలించినందుకు నాకు కొద్దిగా గొప్ప ఎంతో ఇయ్యిర్రి ఆశపడిండు.
ఇక తోక మడిచిండిగా. అదే ఆశపడి వచ్చిండు.
ఇక ఆఖరికి ఇక అటు కాకపోతే ఇటు ఏ గాలి పోతే ఆ గాలికి తిరిగిండు.
గది.
తిరిగి ఇక సరే అని చెప్పి ఇచ్చిండు. ఇస్తే ఇక అప్పుడు భారతదేశంలో కలిపితే అప్పుడు మనకు భారతదేశంలో తెలంగాణకు స్వాతంత్రం వచ్చింది. అప్పుడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది ఆగస్టు 15, తెలంగాణకు స్వాతంత్రం వచ్చింది సెప్టెంబర్ 17.
మరి ఇప్పుడు పండుగ చేసుకుంటారా పటేల్ ఇవాళ?
చేసుకోవాలి పండుగ చేసుడే.
పటేలా నేను ఇక 4 బజార్లకు అత్త సాయంత్రం వరకు ఇక గొర్రెలు అట్లా కొట్టుకపోయి ఆ దొడ్లు తోలిన తర్వాత అత్త పటేలా, ఇక నువ్వు కూడా ఆడికి రా ఇక అందరం.
దా దా మాట్లాడుకుందాం.
సరే పటేలా వెళ్ళొత్తా.
రైట్, మంచిది, పోయిరా.